హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ammukanna channel. మొన్న శ్రీరామనవమి వీడియో అప్లోడ్ చేయలేకపోయానండి, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. పొద్దున్నే లేచి ముగ్గులు వేసి ఇలా మామిడి తోరణాలతో ఇల్లంతా అలంకరించుకున్నామండి. పూజ కూడా చేసుకున్నాము. ఆ రోజు కొన్ని కారణాల వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, చూడండి. మీరందరూ ఎలా జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి.
హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ అందరికీ ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీరామనవమికి నేను చేసిన ప్రసాదాలు చూడండి, వడలు, పులిహోర. ఈరోజు నేను ఉగాది పచ్చడి కూడా చేశానండి. ఉగాది పచ్చడి ఎందుకు చేశానంటే ఆ రోజు నేను కొన్ని కారణాల వల్ల ఉగాది రోజు చేసుకోలేకపోయానండి, అందుకే ఈరోజు చేశాను. వెస్ట్ బెంగాల్లో ఈరోజు శ్రీరామనవమి మేము ఎలా జరుపుకుంటున్నామో ఈ వీడియోలో చూపిస్తాను.
ఓం
तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
गायत्री माता की।
సీతా సమారోపితవామభాగం సహితం నమామి. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే.
मैया आरती बनावा तोरे मैया आरती बनावा अगोरे कबूल खावा काशी काली।
ఇక్కడ మన దగ్గరలా రాముల వారికి కళ్యాణం చేయరండి, ఒకటి హోమం ఒకటి కాలుస్తారు. ఇక్కడ పక్కనే శివాలయం కూడా ఉందండి. శివాలయం కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చాము. శివాలయం దర్శనం చేసుకున్నాక ఇక్కడ బండార పెట్టారండి. బండార అంటే భోజనాలు పెడతారండి. అందరం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. ఫుడ్ మాత్రం చాలా యమ్మీగా ఉండింది. ఇక్కడ తెలుగు వాళ్ళందరం ఒక దగ్గర కూర్చున్నామండి. ఇక్కడ తెలుగు అమ్మాయి హాయ్ చెప్తుంది. ఇలా బండారు పెట్టి కూర్చోబెడతారు. ఇక్కడ మా వారు పూల మొక్కలు, ఇక్కడ మండపం ఇదంతా చూపిస్తున్నారు. వెస్ట్ బెంగాల్ ఇది ఫస్ట్ టైం అండి ఇక్కడికి చేసుకోవటం. ఇక్కడ చూడండి, విఘ్నేశ్వరుడు దర్శనమిస్తున్నాడు. ఆంజనేయ స్వామి. ఇక్కడ గుళ్ళు చాలా బాగున్నాయండి. ఆంజనేయ స్వామి గుడి. ఇలా గుళ్ళన్నీ దర్శనం చేసుకొని బండార తినేసి ఇలా బయటకు వస్తున్నానండి. ఇలా నడుచుకుంటూ వస్తుంటే మా వారు వీడియో తీస్తున్నారండి. ఇక్కడ ఇది ప్రత్యేకంగా ఏదో కనిపించిందని మా వారు వీడియో తీస్తున్నారు, మీకు చూపిద్దామని. నన్ను కూడా వీడియో తీశారు. నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. ఇక్కడ చూడండి, బుద్ధుడిని కూడా వీడియో తీసి చూపిస్తున్నారు. ఇదండి ఇక్కడ నవమి వ్లాగ్ చేసుకొని ఇప్పుడే ఇంటికి బయలుదేరుతున్నాం. మేము వెళ్తున్న దారిలో రైల్వే ట్రాక్ అది కూడా చూపిస్తున్నాను చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఇప్పుడే ఇంటికి వచ్చామండి. మార్నింగ్ 11కి వెళ్తే 2:30 అవుతుంది అనుకుంటా. ఇప్పుడు చేరుకున్నాము. ఇదండి ఈరోజు శ్రీరామనవమి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.